హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై దారి దోపిడీలు, దొంగతనాలు నిత్యకృత్యమవుతున్నాయి. రెండు నెలల నుంచి ఈ తరహా ఘటనలు ఎక్కువ కావడంతో రాత్రిపూట ప్రయాణించే వాహనదారులు, శివారు ప్రాంతాల్లో నివసించేవారు భయాందోళనకు గురవుతున్నారు. జిల్లాలో జాతీయ రహదారిపై జరుగుతున్న చోరీలపైన పోలీసులు దృష్టి సారించారు. నిఘా పెంచి నిందితులకు చెక్ పెడుతున్నారు.
జాతీయ రహదారిపై రాత్రి సమయాల్లో దారిదోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. అర్ధరాత్రి వేళల్లో ఎవరికీ ఏమాత్రం అనుమానం రాకుండా అచ్చం ప్రయాణికుల్లాగే తిరుగుతూ పార్కింగ్ చేసిన వాహనదారులను బెదిరించడం, వారి వద్ద నుంచి డబ్బు, బంగారం లాక్కోవడం చేస్తున్నారు. మరొక ముఠా సభ్యులు రహదారి పక్కన శివారు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని ఇళ్లలోకి ప్రవేశించి చోరీలు చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో విలువైన వస్తువులు దొంగిలిస్తున్నారు. దొంగతనాలపై దృష్టి సారించిన నల్గొండ జిల్లా పోలీసులు దారి దోపిడీలపై నిఘా పెంచారు. జాతీయ రహదారిపై దారి దోపిడీలు, దొంగతనాలను ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇప్పటికే ఇద్దరు పార్థీ ముఠా సభ్యులను అరెస్టు చేశారు. రాత్రిపూట జాతీయ రహదారిపైన పెట్రోలింగ్ పెంచిన పోలీసులు ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ తరగతుల కోసం ఉపయోగించే బ్యాటరీలను చోరీ చేస్తున్న నలుగురు దొంగల ముఠా సభ్యులను అరెస్టు చేశారు. వారి నుంచి ఏడు లక్షల పద్దెనిమిది వేల విలువైన వంద బ్యాటరీలు, ఒక ట్రాలీ ఆటో, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
ఈ నేరస్తులను విచారిస్తే వీళ్ళు పదిహేడు నేరాలు ఒప్పుకున్నారు. ఆ పదిహేడు కూడా నల్లగొండ మరియు సూర్యాపేట జిల్లాలు ఉన్నాయి. నల్లగొండ జిల్లాలో కట్టంగూరు, శాలిగౌరారం, కేతపల్లి, నకిరేకల్, తిప్పర్తి, మాడుగులపల్లి మండలాల్లో ఉన్నటువంటి వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి స్కూళ్ళలో దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు గతంలో కూడా నల్లగొండ జిల్లాతో పాటు సూర్యాపేట మరియు మహబూబాబాద్ జిల్లాలో కూడా అరెస్ట్ అయ్యి బెయిల్పైన వచ్చారు. బెయిల్పైలో వచ్చి కూడా మళ్ళీ వీళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకోకుండా అదేవిధంగా దొంగతనాలు చేస్తుంటున్నారు.
నిర్మానుష్య ప్రదేశాల్లో ఉన్న ఎయిర్టెల్ సెల్ ఫోన్ టవర్లను లక్ష్యంగా చేసుకుని అందులోని ఫైవ్ జీ రేడియో రిమోట్ యూనిట్లను అపహరిస్తున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను సైతం పోలీసులు అరెస్టు చేశారు. దొంగిలించిన వాటిని హైదరాబాద్లో అమ్ముతున్నారు. నిందితుల దగ్గర నుంచి ఇరవై లక్షల నగదు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ శివరాం తెలిపారు.
దిరావత్ నగేష్ ఇతను గతంలో సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఎయిర్టెల్ సంస్థలో పనిచేయడము, అవి కాస్ట్లీ, అవి దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు కొత్త ఫిట్ చేసేటప్పుడు ఉంటుంది. దాన్ని పడుతూ దాన్ని దొంగలించి అమ్ముకుంటే లాభాలు వస్తాయనే ఆలోచనతోని ఇతను అదే తండాకు దిరావత్ తండాకు చెందిన కొంతమంది యూత్ను వాళ్ళను మోటివేట్ చేసి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇందులో ఎవరైతే నేరస్తులో వాళ్ళని నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఇందులో ఫర్దర్ కూడా ఇంకా కొంతమంది నేరస్తులు ఉన్నారు. ఎక్కడికైతే రీచ్ అవుతున్నాయో ఇవి రూట్ లెవెల్ వెళ్ళి ఎవరైతే రిసీవర్ ఉండో అతన్ని కూడా పట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.
జాతీయ రహదారిపై దారి దోపిడీలు, దొంగతనాల నియంత్రణకు నల్గొండ జిల్లా పోలీసులు నిఘా పెంచారు.